అవని ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు లాయర్ సత్య అవని దగ్గరకు వచ్చి అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నేను ఇప్పుడే ఢిల్లీ నుంచి వచ్చాను, విషయం తెలిసి మీ ఇంటికి వచ్చాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నేను టెన్షన్లో అసలు నీ విషయమే మర్చిపోయాను సత్య అని చెప్పి అవని అంటుంది. నువ్వు ఇక భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం లేదు అవని. శ్రీకర్ని నేను కాపాడతాను, శ్రీకర్కి శిక్ష పడకుండా చేస్తాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి తన కుటుంబ సభ్యులతో అవని సత్యల దగ్గరకు వచ్చి నువ్వు నా కొడుకుని కాపాడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నా కొడుకుని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని చెప్పి వేదవతి అంటుంది. సత్య, మా బావ కేసు నువ్వే వాదిస్తున్నావు, మా బావ ఏ తప్పు చేయలేదని నువ్వే నిరూపిస్తున్నావు అని చెప్పి అవని లాయర్ సత్యకు చెప్తూ ఉంటుంది. ఏంటి అవని, అత్తయ్య మాటనే ధిక్కరిస్తున్నావా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. నిజాయితీగా మాట్లాడితే ఎవరి మాటనైనా గౌరవిస్తాను, నిజాయితీ లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆ దేవుణ్ణైనా ధిక్కరిస్తాను అని చెప్పి అవని కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి అవని, నా కొడుకు మీద నాకంటే నీకే ఎక్కువ ప్రేమ ఉందంటున్నావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని తన మెడలో ఉన్న తాళిని తీసి వేదవతికి చూపిస్తూ, మా ఇద్దరి కంఠాల్లో ప్రాణం ఉన్నంత కాలం ఈ మెడలో పడ్డ తాళికనేది విలువ ఉంటుంది. ఈ మెడలో కట్టిన తాళి ఎప్పటికీ కూడా పదిలంగా ఉంటుంది. ఈ తాళియే మా ఇద్దరిని విడిపోకుండా కాపాడుతుంది అని చెప్పి అవని తన తాళిని వేదవతికి చూపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.